హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకి షేర్ చేయండి. మనం ప్రొద్దుటూరు నియోజకవర్గం టంగుటూరు విలేజ్ కడప జిల్లాలో ఉన్నామన్నమాట. సో ఇక్కడ ఇది అరవై ఎనిమిది రోజులు ఫీల్డ్ అనమాట. సో దీంట్లో మనం ఏమేమి వాడిచ్చాము, సో ఇక్కడ ఫీల్డ్ ఎలా ఉందో ఒకసారి రైతు మాటలో మనం తెలుసుకుందాం. నమస్తే శ్రీనివాస్ గారు, మీరు ఎన్ని ఎకరాలు వేశారు చిల్లి?
నమస్తే సార్. నేను చిల్లి రెండున్నర ఎకరా వేసాను సార్.
రెండున్నర ఎకరా వేశారు. అయితే మీరు ఈ దీంట్లో లాస్ట్ దఫాలో ఏం వేశారు? దీంట్లో
జియాక్జీలు వేసాను సార్.
జియాక్జిల్.
ఎకరానికి పది కేజీలు వేసాను సార్.
ఇప్పుడు జియాక్జిల్ వేసింది ఎలా ఉంది, వేయింది ఎలా ఉంది?
వేసిన దానికి వేయని దానికి నూటికి ఎనభై శాతం వారాంది సార్.
నూటికి ఎనభై శాతం తేడా ఉంది.
ఎనభై శాతం వారాన్ని
అంటే ఏం తేడా గమనించారు?
చేసి మొక్క ఎదుగుదల కానీ, సైడ్ బ్రాంచెస్ కానీ, గ్రోతింగ్ కానీ, దాని విధానం పని విధానం చిన్న చిట్టుకొమ్మలు రావడం కానీ దాని విధానం పంతనం బాగుంది సార్. జియాక్జీలు వేసిన దానికి దానికి డిఫరెంట్ ఉంది, చాలా డిఫరెంట్ ఉంది.
డిఫరెంట్ ఉంది. సో మీరు అలానే మీరు స్టార్టింగ్ నుంచి ప్రివీడ్ వాడారు కదా, న్యూట్రీ కాంబో, ఇవి ఎలా ఉన్నారో తెలుసు?
ఎక్సలెంట్ ఉన్నాయి సార్. ప్రివిడ్ కానీ న్యూట్రీ కాంబో కానీ
ప్రివీడ్ ఇచ్చిన తర్వాత మీకు ఏమనిపించింది?
ప్రివిడ్ ఇచ్చిన తకాల మనకు ఎక్కువ గ్రోత్, సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చాయి సార్.
సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది. న్యూట్రీ కాంబో
బాగా వచ్చాయి. న్యూట్రీ కాంబో మనం బాగుంది సార్.
బాగుంది. లీడ్ ఏమైనా ఇచ్చారా?
లీడ్ ఇచ్చాను సార్.
ఎలా ఉంది లీడు? పై స్ప్రేయింగ్ చేశారా?
అవును సార్.
ఎలా ఉంది లీడు?
అది కొట్టిన తర్వాత కూడా ఎక్సలెంట్ ఉంది సార్.
ఎక్సలెంట్గా ఉంది. సో దాంతోపాటు ఇంకా ఫ్లవరింగ్ రావడానికి మీరు క్యాల్సిబియాను యాంప్లిఫై వాడారు కదా, అది ఎలా ఉంది రిజల్ట్?
అవును సార్. ఆ రెండు కొట్టిన ఇది వేసినా అది అది కొట్టిన తర్వాత నువ్వు పంపించిన మందు పూతకు మూడో రోజుకు తోట నేను నాకే నేనే కనుక్కోలేకపోయాను.
అవునా? అంటే ఇది పక్కన వాళ్ళ తోట అనుకున్నారా?
అంత చాలా మార్పు, డిఫరెంట్. అప్పుడు మూడో రోజు ఇది ఆ మందు కొట్టిన తర్వాత నేను అప్పుడు నిమ్మల పని ఇది కాపు కాస్తాయి తోట, లేకుంటే ఇది అంత గబ్బాకు మాటల మాదిరి పెరిగిపోయింది.
అవునా? అంటే మీరు స్టార్టింగ్లో ఏమనుకున్నారు? అంటే ఇలాగా నేను ఎక్కడో ఉంటాను, ఏది ఒక మూడు వందల కిలోమీటర్ల అవతల, మీరు నా మాట ఎలా నమ్మారు?
అవును సార్. నీ మాట నమ్మ నీ మీద నమ్మకంతో తీసుకున్నా సార్. ఏదైనా ఫీల్డ్ కూడా ఇది నువ్వు చెప్పిన ఇత్తనమే, మేము కొత్తది ఏం తేయాలా నువ్వు చెప్పినా దీని మీద నమ్మకంతో పది మంది రైతులను తీసుకున్నా. కానీ నాకు ధైర్యం ఏంటంటే నేను ఇప్పించిన రైతులతో అవమానం పడతానేమని భయపడుతున్నా. ఈయన నేను తీసుకున్నాను ఫస్ట్ సంజయ్ డన్నా నేను. దాని తర్వాత పక్కన మళ్ళీ ఈయన ఐదారు మంది రైతులు జమ చేసినాం. వాళ్ళు ఎకరాకు ఎవరు పదిగా మామూలు ప్యాకెట్ అర ప్యాకెట్ తీసుకున్నారంటే వాళ్ళు ఎకరాకు ఎకరన్నరకు మూడు ఎకరాలకు తీసుకున్నారు వాళ్ళు కూడా. దానివల్ల మేము ఇబ్బంది పడతాం అనుకుని ఇప్పుడు ఇబ్బంది పడేది సార్. గుండెల మీద చేయి పెట్టుకుని ఎప్పుడైనా వేసుకునే దమ్ము ఉంది సార్. నువ్వు చెప్పే ఫీల్డ్ ఏదైనా కానీ వ్యవసాయం కూడా నువ్వు చెప్పినట్టు ప్రతి ఒక్కటి ఆర్గానిక్ వచ్చేసి దీనికి పట్టేలు వచ్చేసి నేను కనీసం అంటే రెండు డిఏపి కట్టలు వేసాను సార్.
ఓకే. ఫీల్డ్ ఎన్ని కట్టలు?
రెండు డిఏపి కట్టలు రెండు డిఏపి కట్టలు ఒక బస్తా పొటాష్.
రెండు డిఏపి కట్టలు. ఎన్ని ఎకరాలు ఇది?
ఇది ఎకరన్నర. ఈ ఎకర
అంటే ఈ అరవై ఎనిమిది రోజుల్లో రెండు కట్టలు డిఏపి, ఒక్కట
రెండు కట్టలు డిఏపి, ఒక కట్ట పొటాషు.
ఇంకంత అంతమించి ఇంకేం వాళ్ళ.
ఏం వేయలేదు సార్.
జియాక్జిల్ ఎన్ని వేశారు?
జియాక్జల్ రెండు బ్యాగులు వేసాను.
లిక్విడ్?
లిక్విడ్ రెండు లీటర్లు లిక్విడ్, అది వచ్చేసి రెండు మామూలుగా అది డబ్బీలు పంపించారు సార్. ఆ రెండు డబ్బీలు
అవునవునవును. ఓకే. సో దాని తర్వాత మీరు రీసెంట్గా సిల్క్ జాల్ ఇచ్చారు కదా, అది ఎలా ఉంది?
సార్ అది ఇచ్చి నాలుగో రోజు సార్. దానివల్ల షైనింగ్ బాగుంది సార్ తోట.
షైనింగ్ బాగుంది. సో ఇంకా మీరు రైతు సోదరులకు ఏం చెప్తారు యూట్యూబ్లో?
చూసారు రైతులకి?
ఏం చెప్పాలి సార్, నిన్ను నమ్ముకొని వ్యవసాయం చేస్తే నేను చెప్పిన దాని ప్రకారం కూడా వాడాలి. కానీ ఫాస్ఫేట్ వేయడం వల్ల కొంత అవగాహన ఎక్కువ ఉంది, కానీ టెంపరేచర్ ఎక్కువ వస్తుంది, కానీ దీనివల్ల ఉపయోగాలు ఏమి లేవు. నువ్వు చెప్పిన దాని మీద ప్రకారం కూడా వాడుకుంటా పోతే స్లో స్లో పోతుందని కొంచెం టెన్షన్ పడితే కానీ దానివల్ల ఏం ఫలితాలు లేవు సార్.
ఓకే రెడ్డి గారు, మీరు ఏం చెప్తారు ఫైనల్గా ఇంకా?
నాకేం లేదు సార్, చాలా బాగుంది ఫీల్డ్, బాగుంది, తోటలు కూడా బాగానే ఉన్నాయి సార్.
ఓకే
మీరు సజెషన్ ఇస్తే ఇంకా వీళ్ళకు కొంచెం డెవలప్ అవుతారు సార్ బాగా.
డెవలప్ అవుతాం.
ఓకే
వ్యవసాయం చేసే రైతు ప్రతి రైతు నిన్ను ఎగిన ఫాలో అయితే గిన ఒక ఎకరా పది ఎకరాలు చేసే వ్యవసాయం కూడా వ్యవసాయం సార్. నాలుగు ఎకరాలు వ్యవసాయం చేసుకుని నిమ్మలంగా బతకచ్చు. నువ్వు చెప్పే విధానం ఆలోచన చేయాలి మనిషి.
మీరు లాస్ట్ ఇయర్ అక్కడికి వచ్చారని మేము వచ్చా వస్తాం అనుకున్నాం సార్. మైలవరం ఏరియాలో వచ్చారు మీరు last year green red chilli మీద.
okay okay ఓకే
అప్పుడు వస్తామని నేను సీన్ అనుకున్నాము. మీరు ఆ రోజు టైం ఇవ్వలేదు మాకు.
ఓకే.
ఏం చెప్పాలి సార్, నువ్వు రావడమే గొప్ప. నువ్వు చెప్పిన ఫీల్డ్ కోసం సంతోషంగా ఉంది సార్.
మీ నాన్నగారు ఏమంటున్నారు?
మా నాన్నగారు కొత్త వెరైటీ తెచ్చి ఏ వెరైటీ వేసినా అతి భయంకరంగా తిడుతుండేవాడు. ఈ ఫీల్డ్ మన జియాక్జియాలు ఇన్ని పూత మందు కొట్టిన తర్వాత దీని ఆలోచన చేయలే.
అంటే మీ నాన్నగారు ఇట్లా తెప్పిస్తుంటే మందులు ఏమైనా అన్నారా? అంటే ఈ పని చేస్తే?
ఆయన అటువంటి అటువంటి ఆలోచనే ఉండదు సార్.
అంటే ఏమన్నా సార్, మనిషి సలహాదారుడు
ఆయన ఆయన అటువంటి సలహాలు, ఆయన పని ఎంతో ఆయన ఎంతో, ఆయనకు పైరు బాగుండాలి, నువ్వు ఏం పెడతావా ఏం చేసుకుంటావో సంబంధం లే, తోట
ఓకే
చుట్టాలు చుట్టాలు
బాగుండాలి ఆయన.
డబ్బులు అయిపోతున్నాయి, ఇది ఇంత చేస్తున్నావే ఇంత చేస్తున్నావే, ఇవన్నీ ఇంత పెట్టుబడి పెడుతున్నావే అని ఆలోచన ఆయనకు.
ఓకే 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 ఓకే
పైరు బాగుందా లేదా?
ఆయన కూడా అడిగి కనుక్కోండి సార్, ఏముంది.
చుట్టాగా.
ఓకే. దీనిలో మొదటి మూడు దఫా ఎరువులు ఏం వేసుకోవాలి? నేనేం చెప్తున్నా అంటే మనకి సాయిల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి సాయిల్లో కర్బనం లేదు కాబట్టి సాయిల్ అనేది గట్టిపడిపోతుంది. నేనేమన్నంటే చాలామంది రైతులు వైరస్ వస్తుంది అని అంటున్నారు. వైరస్కి అనేక రకాల మందులు కొడుతున్నారు, అయినా కూడా కంట్రోల్ అవ్వట్లేదు. సో నేనేమన్నా అంటే మన సాయిల్లో కర్బన శాతం లేదు కాబట్టి భూమిలోకి ఆక్సిజన్ పోవట్లేదు. ఎందుకంటే మనకి మొక్క ఎదిగే కొద్దిగా ఆక్సిజన్ అనేది ఎక్కువగా కావాలి వేరు వ్యవస్థకి. ఎందుకంటే వేరు వ్యవస్థకి ఆక్సిజన్ అంటే మీకు మొక్క ఎదుగుదలకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే మొక్క ఎదిగే స్టేజ్ ఎదిగే స్టేజ్లో మీకు ఆక్సిజన్ అనేది ఎక్కువ కావాలి. దానికి వచ్చే ఫ్రూట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, సైడ్ బ్రాంచెస్ కావచ్చు, దీనికి ఆక్సిజన్ ఎక్కువగా ఉంటే వేరు వ్యవస్థకి ఆటోమేటిక్గా పైన గ్రోతింగ్ కూడా బాగుంటుంది. కాకపోతే మనం మనం ఏం చేస్తున్నామంటే రసాయనిక ఎరువులు వేసేసి నేల అనేది అసలు ఆక్సిజన్ పోవటానికి కూడా సందు లేకుండా ఓన్లీ గిడసబారిపోయే విధంగా మనం రసాయనిక ఎరువులు వేస్తున్నాం కాబట్టి చివరికి మనకి ఈ తెగుళ్ళు అనేవి ఎక్కువగా వస్తున్నాయి. సో దానివల్ల ఏంటంటే మనం పైన కొట్టే మందులు పిచికారీ అనేది ఎలా పడితే అలా పిచికారీ చేస్తున్నాం, చివరికి ఫలితాలు అనేది ఉండటం లేదు. ఎందుకంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీ దగ్గరికి మంచి బిర్యానీ వచ్చిందనుకోండి, మీరు నోరు అదేవిధంగా ముక్కు మూసుకుంటే మీ లోపలికి వెళ్తుందా? వెళ్ళదు. అలానే మీరు ఫుల్గా తిన్న తర్వాత మీరు ముక్కు నోరు మూసుకుంటే చచ్చిపోతారు. అంటే ఇక్కడ మన పొలం మన పొలంలో సాయిల్కి కూడా అదే పరిస్థితిలో ఉంది. మన వేరు వ్యవస్థకి అనేది ఆక్సిజన్ వెళ్ళడం లేదు. ఎందుకంటే బాగా గిరసబారిపోయి గట్టిపడిపోతుంది. ప్రతిదానికి మనం ఎన్పీకేనే వేస్తున్నాం.
సో దీనివల్ల ఏమవుతుంది, మనకి కింద వేరు వ్యవస్థ అభివృద్ధి చెందటం లేదు. దాంతోపాటు ఏంటంటే ఆక్సిజన్ లోపలికి లభ్యత లేదు కాబట్టి మనకి పైన మొక్క అనేది ఇలా ముడుచుకుపోవటం జరుగుతుంది. అదేవిధంగా మనం ఏ మందు కొట్టినా కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. మరి ఆటోమేటిక్ ఇంకెలా? ఇప్పుడు మీరు చూడండి, మనకి కొంతమందికి ఆక్సిజన్ అందట్లేదని మీకు వెంటిలేటర్ మీద ఆక్సిజన్ పెడతారు. ఆక్సిజన్ పెట్టి తను రెస్పాండ్ అయిన తర్వాతే తనకి ఏ ట్రీట్మెంట్ అయినా చేస్తారు. అంతేగాని మీకు తను రెస్పాండ్ కాకముందు మీరు ట్రీట్మెంట్ అయితే చేయరు కదా, ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటే. సో మనిషి మనిషికి ప్రాణాధారమైన ఆక్సిజన్ ఎంత ఇంపార్టెంటో మొక్క వేరు వ్యవస్థకి ప్రాణాధారమైన ఆక్సిజన్ కూడా అంతే ఇంపార్టెంట్. అసలు మొక్కకి ఇంకోటి ఏంటంటే, మొక్క పై భాగం ఏదైతే ఉందో భూమి పైన అది కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది. మొక్క కింద భాగం ఏదైతే ఉందో వేరు వ్యవస్థ అది ఆక్సిజన్ తీసుకుంటుంది. అంటే ఇక్కడ ఆ కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ వదులుతుంది, ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ వదులుతుంది. అలానే ఆక్సిజన్ లోపలికి వెళ్ళడం వల్ల ఏమైందంటే ఏదైతే గుడ్ బ్యాక్టీరియా ఉన్నాయో, కొన్ని లక్షల గుడ్ బ్యాక్టీరియా ఉంటాయి, వాటికి కూడా ఈ ఆక్సిజన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక నిమిషానికి ఎనిమిది నుంచి తొమ్మిది డెవలప్ అవుతూ ఉంటాయి అనమాట ఈ బ్యాక్టీరియాస్ అనేది, అంత వృద్ధి చెందుతుంది అనమాట. సో అలాంటి బ్యాక్టీరియాకి మనం ఆక్సిజన్ అనేది మనం పంపించడం లేదు. మన రసాయనిక ఎరువులు వేసేసి మొత్తం క్లోజ్ అయిపోతుంది. ఏదైతే ఈ మట్టి కణాల మధ్య గ్యాప్స్ ఉన్నాయో మొత్తం క్లోజ్ అయిపోయి భూమి అనేది గిడసబారిపోతుంది. సో దీనివల్ల ఏమవుతుంది, మనకి వేరు వ్యవస్థకి మంచి రెస్పాన్స్, అంటే వేరు వ్యవస్థ అనేది ఎదగటం లేదు కాబట్టి మనం జిబ్రలిక్కో లేదంటే వేరేది కొట్టి మొక్కని పెంచుతూ ఉన్నాం. దానికి ఆటోమేటిక్గా పెస్ట్ అటాక్ అవుతుంది. మనకి ఏ మందు కొట్టినా కూడా రికవరీ కావట్లేదు, వెంటనే మనం దున్నేస్తున్నాం. ఇదే నష్టం జరుగుతుంది. అంటే నేనేమన్నా అంటే మన సాయిల్ కండిషనర్ కరెక్ట్గా ఉంటే ఏదైతే ఇప్పుడు నేను మీకు చెప్పానో ఆ వైరస్ కూడా రాదు. మీకు ఒకవేళ వైరస్ మొక్క ఉంటే చూడండి, దాని కింద వేరు వ్యవస్థ అనేది ఉండదు సరిగా. దానికి గల కారణం ఇదే, మనం ఆ వైరస్కి రకరకాల మందులు కొడతా ఉన్నాం. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మన భూమిలో కార్బన్ శాతం పెంచుకుంటే ఆక్సిజన్ అనేది వెళ్తుంది. మనకి మొక్క జీవన చక్రంలో నలభై శాతం కార్బన్ కావాలి సాయిల్లో. ఈ నలభై శాతం కార్బన్ మనం భూమిలో ఇచ్చినట్టయితే నలభై నాలుగు శాతం ఆక్సిజన్ అనేది వేరు వ్యవస్థ ఉంది. ఎందుకంటే కార్బన్ ఇవ్వడం వల్ల ఏమవుద్దంటే మనకి సాయిల్ అనేది లూజ్ అవుద్ది, ఆటోమేటిక్గా మనకి వేరు వ్యవస్థకి ఆక్సిజన్ కూడా ఫ్రీగా వచ్చేది ఆక్సిజన్ అనేది. మళ్ళీ దీన్ని మనం కొనుక్కోని అవసరం లేదు. అంటే ఒక కార్బన్ ఇస్తే చాలు. ఇప్పుడు మీరు చూస్తున్న గ్రీన్ చిల్లీ, ఈ గ్రీన్ చిల్లీ అరవై ఎనిమిది రోజులు అవుతుంది. ఇప్పటికీ రెండు కట్టలు డిఏపి, ఒక కట్ట పొటాషే ఇచ్చారు, ఇంకేమీ ఇవ్వలేదు. జియాక్సిల్ రెండు సార్లు ఇచ్చారు. చూడండి, మీకు ఈ తోటలో ఎటువంటి డిసీజ్ లేదు, ఎక్కడ వైరస్ లేదు, ఏమీ లేదు. ఎందుకంటే కింద వేరు వ్యవస్థ చాలా బాగుంది కాబట్టి. అంటే మనం కొట్టే ప్రతి మందుకి రెస్పాండ్ అవుతుంది, పెస్ట్ కూడా కంట్రోల్లోకి వస్తుంది అనమాట. ఆఖరి దిక్కులో వచ్చేసండి, ఒకవేళ మీరు ఆఖరి దిక్కులో పచ్చి రొట్టె కానివ్వండి లేదా ఘనజీవామృతం కానీ ఏమి వేసుకోకపోతే అవని ఒక బ్యాగ్ వేసుకోండి. దాంతోపాటు జియాక్సిల్ పది కేజీలు వేసుకోండి. ఎందుకంటే జియాక్సిల్ మీకు హైలీ పొటెన్షియల్ అంటే ఎక్కువ కార్బన్ ఉన్న కంటెంట్ అనమాట ఈ జియాక్సిల్ అనేది. సో దీంతో పాటు ఎన్పీకే రేషియో కూడా దీంట్లో ఉంటుంది అనమాట, సరిపోద్ది. సో ఈ రెండు వేసిన తర్వాత మనం మొక్క నాటిన తర్వాత మూడవ రోజు డ్రించింగ్ చేయండి. లీడు ఎకరానికి ఒక హాఫ్ లీటరు. దీంతో పాటు ఇప్పుడు మనకి టెంపరేచర్ ఎక్కువగా ఉంది కాబట్టి రోకో కానివ్వండి, జలోరో కానివ్వండి, ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకొని లీడ్తో డ్రించింగ్ చేయండి, మనకి మొక్క అనేది చావదు. సో దాని తర్వాత పది రోజు పది రోజుల నుంచి పదిహేను రోజుల వ్యవధిలో మనం మొదటి దఫా ఎరువు వేసుకోవాల్సింది జియాక్సిల్ ఒక పది కేజీలు, profit one point five K G, దీంతోపాటు కొకోలి ఒక పది కేజీలు, మెగ్నీషియం ఒక పది నుంచి పదిహేను కేజీలు, మైక్రోన్యూట్రియన్స్ ఒక పది కేజీలు, దాంతోపాటు ఎన్పీకే రేషియో వేసుకోండి. సో ఇది మొదటి దఫా ఎరువు. అలా ఇక్కడ మనకి మొదటి దఫా ఎరువులో పది కేజీలు కొకోలు ఇచ్చినాం, నేల పిహెచ్ కరెక్ట్గా ఉంటుంది. అలానే మనకి జియాక్సిల్ ఇస్తున్నాం, కార్బన్ శాతాన్ని పెంచుతున్నాం, దాంతోపాటు మైక్రోన్యూట్రియన్స్ ఇస్తున్నాం, దాంతోపాటు మెగ్నీషియం ఇస్తున్నాం మొక్క ఎదుగుదలకి. సో అన్ని ఎలిమెంట్స్ ఇస్తున్నాం, దాంతోపాటు ఏంటి ప్రాఫిట్ ఇస్తున్నాం వేరు బలంగా ఉండటానికి, దాంతోపాటు ఎన్పీకే కూడా ఇస్తున్నాం అన్నమాట. అలా అద్భుతమైన ఫలితాలు ప్రతి రైతుని కూడా చూస్తారు. మీరు ఇప్పుడు చూడొచ్చు, ఇది మొత్తం కనిపెట్టేది కూడా గ్రీన్ చిల్లీ అన్నమాట. సో ఎంత బాగుందండి, అరవై ఎనిమిది రోజులు అవుతుంది, మనకి ఎక్కడ ఎటువంటి డిసీజ్ లేదు. మరి వాతావరణం ఎండ ఎక్కువగా ఉంది, అదేవిధంగా అయినా కూడా మొక్కకి ఏ ప్రాబ్లం లేకుండా చూడండి ఎంత నీట్గా ఉందో. సో ఇవే ఫలితాలు ప్రతి రైతునికి కూడా వస్తుంది. కాకపోతే మనం భూమిలో వేసే ఎరువులు మార్చుకోవాలి. నేనేమన్నాను, ప్రతిదానికి మీరు అడుగున ఎన్పీకే ఇస్తున్నారు, సెకండ్ దఫాలో కూడా ఎన్పీకే ఇస్తున్నారు. మీరు ఎన్పీకే ఇవ్వద్దు. మీరు ఎన్పీకే ఇచ్చేటట్టుగైతే మన సాయిల్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది, అందులో పెట్టిన పంట కూడా కరెక్ట్గా రాదండి. సో మరి అరవై ఎనిమిది రోజులకి మూడే మూడు కట్టలు వేశారు కాంప్లెక్స్ ఎరువులు. మరి పంట చూడండి ఏ విధంగా ఉందో. సో ఇవే ఫలితాలు వస్తాయండి ప్రతి రైతుకి కూడా. మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.